Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే తోటకూర కాడల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది మన ఆనపకాయ పులుసు లాగానే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. దీనికోసం ముందరగా తోటకూర కాడల్ని లేతగా ఉన్నవి వీడియోలో చూపించినట్లుగా పీచు తీసుకుంటూ కొంచెం పెద్ద ముక్కల్లా కట్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక రెండు మూడు బెండకాయ ముక్కలు, టమాటా ఒకటి సరిపోతుందండి, అండ్ క్యారెట్, పచ్చిమిర్చి, తర్వాత ఆనపకాయని ఇలా క్యూబ్స్లా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక కొంచెం పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక గ్లాసున్నర దాకా వాటర్ని తీసుకున్నానండి. మరీ ఎక్కువగా ఉడికిస్తే పులుసు నీళ్ళు ఎక్కువ అవడం వల్ల చప్పబడిపోతుంది. సో తగినన్ని వాటర్ పోసుకుని లిడ్ పెట్టుకుని మనం వీటిని బాగా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ముక్కలు ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీనిలో రుచికి సరిపడా చింతపండు పులుసు, పసుపు, కారం, ఉప్పు అండ్ ఈ స్టేజ్లోనే మన రుచికి తగ్గ బెల్లం వేసుకుంటే ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిన ముక్కలు మిగతా ట్వంటీ పర్సెంట్ ఈ ఇంగ్రీడియంట్స్తో ఉడకడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. అండ్ పులుసు కూడా మనకి చాలా చాలా రుచిగా ఉంటుంది. వీడియోలో చూపించినట్లుగా ఒక పది నిమిషాల పాటు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలి. తర్వాత దీనిలో పోపు కోసం ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేగిన తర్వాత ఇంగువ కూడా వేసుకుని ఈ పోపుని మనం పులుసులో పోసేసుకుని పోపు వేసిన తర్వాత కూడా ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలండి. దీనిలో మనం రైస్ ఫ్లోర్ని స్లర్రీ లాగా చేసుకుని వేసుకుంటే పులుసు మరీ పల్చగా కాకుండా కొంచెం బైండింగ్గా ఉంటుంది, మనకి కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ఇలా పోపు వేగిన తర్వాత పులుసుకి యాడ్ చేసేసుకుని ఇంకొక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద బాగా మరిగించుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తోటకూర కాడల పులుసు మనకి ప్రిపేర్ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. Thank you for watching. Please subscribe.